వృశ్చిక రాశివారు ఆత్మవిశ్వాసం, లోతైన ఆలోచన, తీవ్ర భావోద్వేగాలు, ధైర్యం, వాటిలో ముఖ్యంగా జీవిత సత్యాలను తెలుసుకోగల శక్తి కలిగినవారు. ఈ వారం మీకు విశ్వం అనేక సందేశాలను అందిస్తుంది. నవంబర్ 23 నుండి 30 మధ్య గ్రహాల సంచారం మీ జీవితంలో కొన్ని స్పష్టమైన మార్పులు తీసుకురానుంది. మీపై సూర్యుడు, కుజుడు, బుధుడు, శని, రాహువుల ప్రభావం బలంగా ఉంటుంది. ఆర్థికంగా, వృత్తిలో, ప్రేమలో, ఆరోగ్యంలో కొన్ని మార్పులు కనిపించవచ్చు. కానీ ఇవన్నీ మీ ఆత్మవిశ్వాసం మరియు పట్టుదలతో సానుకూల మార్గాల్లో మారనున్నాయి. ఈ మొదటి భాగంలో గ్రహస్థితులు, వారపు శుభఫలాలు, మీ జీవితంపై అవి చూపే ప్రభావాలను లోతుగా విశ్లేషిస్తాము. గ్రహస్థితులు, వాటి ప్రభావం, Detailed planetary positions and influence. సూర్యుడు ధనుస్సు రాశిలో సంచారం. సూర్యుడి శక్తి ఈ వారం మీకు ధైర్యం, ఆర్థిక చైతన్యం, నూతన ఆలోచనలు, ఉద్యోగంలో మీ ప్రతిభను ప్రదర్శించే అవకాశం ఇస్తుంది. నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. ప్రభావాలు: మీ మాటకు విలువ పెరుగుతుంది. అథారిటీ పొజిషన్స్లో మంచి అవకాశాలు. దాచిన శక్తులు వెలుగులోకి వస్తాయి. కుజుడు వృశ్చిక రాశిలో బలపడ్డ స్థితి. కుజుడు మీ రాశిలో ఉన్నందున మీలో ఉన్న నిజమైన శక్తి, పోరాట స్ఫూర్తి, కఠిన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాలు బలపడతాయి. మీరు ఏ విషయంపైనా వెనక్కి తగ్గకుండా ముందుకు సాగే పరిస్థితులు వస్తాయి. ప్రభావాలు: శత్రువులపై విజయం, కొత్త ప్రాజెక్టులను ప్రారంభించే ధైర్యం, ఏ అరుదైన సమస్యలకైనా సొల్యూషన్స్ కనుగొనగల సామర్థ్యం. చంద్రుడు మిథునం నుంచి కర్కాటకం దాకా సంచారం. చంద్రుడి సంచారం మీ ఆలోచనలను ప్రభావితం చేస్తుంది. ఈ వారం భావోద్వేగాలు, కుటుంబ సంబంధాలు, మానసిక ప్రశాంతతలో కొన్ని మెరుగుదలలు కనిపిస్తాయి. ప్రభావాలు: ఆలోచనల్లో స్పష్టత, కుటుంబ సభ్యులతో ప్రేమాభిమానాలు పెరుగుతాయి. మీ మనసులో ఉన్న కన్ఫ్యూజన్స్ తగ్గుతాయి. శనిగ్రహ ప్రభావం. శని మీ రాశికి అనుకూలంగా ఉండటం వల్ల ఈ వారం క్రమశిక్షణ, పట్టుదల, పనిలో జాగ్రత్త, మీ లక్ష్యాలపై గట్టి దృష్టి ఉంటుంది. ప్రభావాలు: వృత్తి, బిజినెస్లో స్థిరమైన పురోగతి, విలువైన వ్యక్తులతో పరిచయాలు, ఆలస్యమైన పనులు ముందుకు కదులుతాయి. రాహువు కేతువు ప్రభావం. రాహువు మీ ధైర్యాన్ని పెంచుతుంది, కానీ కొన్ని అన్నెసెసరీ టెన్షన్స్ కూడా తీసుకురావచ్చు. కేతువు ఆధ్యాత్మికత, ఇంట్రోస్పెక్షన్ పెంచుతుంది. ఈ వారం వృశ్చిక రాశి వారికి ప్రధానంగా కలిగే శుభఫలాలు. 1. ధైర్యం, నిర్ణయశక్తి పెరుగుతుంది. మీరు చేస్తున్న ఏ పని అయినా దానిలో నమ్మకం పెరుగుతుంది. మీలోని అనుమానాలు తగ్గి ఒక క్లియర్ డైరెక్షన్ కనిపిస్తుంది. 2. ఆర్థికంగా బలం పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. పాత బకాయిలు తిరిగి వచ్చే సూచనలు ఉన్నాయి. 3. ఆకస్మిక శుభవార్తలు. ఇప్పటి వరకు హోల్డ్లో ఉన్న విషయం ముందుకు కదులుతుంది. పూర్తిగా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక మంచి వార్త రావచ్చు. 4. శత్రు భయం తొలగింపు. మీపై ఎవరు కుట్రలు చేసినా అవి మీకు ఉపయోగమే అవుతాయి. మీరు బలంగా నిలబడతారు. 5. కొత్త ఆలోచనలు అండ్ ఆపర్చునిటీస్. మీకు కొత్త ఫ్యూచర్ ప్లానింగ్ మొదలయ్యే అవకాశం ఉంది.
పిన్ ఈ వారం మీ జీవితాన్ని ప్రభావితం చేసే ముఖ్యమైన రంగాలు. స్టార్ వృత్తి ఉద్యోగం, కెరీర్ ప్రొఫెషన్. ఈ వారం వృశ్చిక రాశి వారికి ఉద్యోగ రంగం చాలా బలంగా ఉంటుంది. మీ ప్రయత్నాలు ఫలితాన్నిస్తాయి. ఉన్నతాధికారుల నుంచి ప్రోత్సాహం, మీ పనికి గుర్తింపు, మీ మాటకు గౌరవం పెరుగుతుంది. విస్తృత వివరాలు. మీ ప్రాజెక్ట్ లేదా పని వేగంగా పూర్తవుతుంది. మీ లీడర్షిప్ని అందరూ గుర్తిస్తారు. మీ హార్డ్ వర్క్ పై అధికారుల ప్రశంస. జాబ్ చేంజ్ అనుకునే వారికి అవకాశాలు పెరుగుతాయి. విదేశీ సంబంధిత పనుల్లో శుభం. కొత్త బాధ్యతలు రావచ్చు, కానీ ఇవి మీకు మంచి ఫ్యూచర్ ఇవ్వగలవు. ధనం, ఆర్థిక రంగం, ఫైనాన్స్ అండ్ వెల్త్. ఈ వారం ఆదాయం పెరిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. అడ్డుకట్టలు తొలగి మీ ఆర్థిక పరిస్థితి హాయిగా మారుతుంది. వివరాలు. పెద్ద మొత్తంలో డబ్బు వచ్చే అవకాశాలు, బాకీలు తీర్చే ఛాన్స్, పెట్టుబడులకు మంచి సమయం, కొత్త ఫైనాన్షియల్ ప్లానింగ్ చేయాలనిపిస్తుంది. దూర ప్రాంతం నుంచి డబ్బు వచ్చే సూచనలు. ప్రేమ, వివాహం, లవ్ అండ్ రిలేషన్షిప్. భావోద్వేగాలు పెరుగుతాయి. మీ పార్ట్నర్ మీ మీద ఇంకా డిపెండ్ అవుతారు. మిస్అండర్స్టాండింగ్స్ తగ్గుతాయి. వివరాలు. ప్రేమ సంబంధాలలో క్లారిటీ, ఒకరికొకరు దగ్గరవటం, సింగిల్స్కు కొత్త పర్సన్ పరిచయం, జీవన భాగస్వామి నుంచి సపోర్ట్. కుటుంబం, గృహం, ఫ్యామిలీ మ్యాటర్స్. కుటుంబ సభ్యుల నుంచి మంచి సహకారం లభిస్తుంది. మీ మాట వినేలా ఉంటుంది. ఇంట్లో శాంతి, ఆనందముంటుంది. వివరాలు. పెద్దల ఆశీర్వాదం, ఇంట్లో మంచి కార్యక్రమాలు, కుటుంబంలో ఉన్న చిన్న సమస్యలు తొలగటం, సిబ్లింగ్స్ నుంచి సహకారం. ఆరోగ్యం, హెల్త్. శరీరానికి ఉత్సాహం పెరుగుతుంది. కుజగ్రహం శక్తి మీ స్టామినాని పెంచుతుంది. వివరాలు. అలసట తగ్గుతుంది. పాత హెల్త్ ప్రాబ్లమ్స్ మెరుగుపడతాయి. బీపీ, స్ట్రెస్ వంటి సమస్యలు తగ్గుతాయి. మెంటల్ క్లారిటీ పెరుగుతుంది. నిద్ర మెరుగవుతుంది. కొత్త ఆరోగ్య ప్లాన్ మొదలుపెట్టవచ్చు. దృష్టి, శత్రు ప్రభావం. ఈ వారం మీ శత్రువులు మీ ఎదుట బలహీనపడతారు. మీకు హాని చెయ్యలేరు. కుట్రలు విఫలమవుతాయి. మీ ఆరా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. శుభకరమైన రోజులు: November 23, November 26, November 29, November 30.
వృశ్చిక రాశి వారపు గ్రహయోగాల లోతైన విశ్లేషణ. ఈ వారం వృశ్చిక రాశిపై ప్రభావం చూపించే ప్రధాన గ్రహాలు: కుజుడు, మార్స్, మీ రాశి అధిపతి, మీకు శక్తి, ధైర్యం, విజయానికి మార్గం చూపేవాడు. శని, కర్మఫలదాత, మీ హార్డ్ వర్క్ను అసలు వృధా చెయ్యడు. గురు, ఐశ్వర్యం, అదృష్టం అందజేయువాడు. చంద్రుడు, భావోద్వేగాలు, మానసిక శాంతి. కేతు, ఆధ్యాత్మిక జాగృతి, అంతర్ముఖ విశ్లేషణ. ఈ గ్రహాల కదలికలు ఈ వారం మీ జీవితంలో భారీ ప్రభావాన్ని చూపిస్తాయి. 5 1. కుజుడి బలపడటం, మీ శక్తి దశ మొదలయ్యింది. ఈ వారం మార్స్ మీ రాశిలో బలంగా నిలబడటం వల్ల మీకు మానసిక ధైర్యం, శరీర శక్తి, నిర్ణయ శక్తి, విజయం కోసం కావాల్సిన అగ్రెసివ్ ఎనర్జీ, శత్రు విజయం అన్నీ మెరుగవుతాయి. మీరు ఎప్పుడూ చెయ్యలేను అని అనుకున్న విషయంలో కూడా కుజ ప్రభావం మీకు గెలుపు తీసుకొస్తుంది. కార్యక్షేత్రం వి ప్రమోషన్ సూచనలు, వి హయ్యర్ అథారిటీ మీపై దృష్టి, వి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి వార్త, వి బిజినెస్లో bold decisions advantage. Time 2. శని ప్రభావం, కర్మఫల దశ.
ఈ వారం సాటర్న్స్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీరు గతంలో చేసిన మంచి పనికి మంచి ఫలం వస్తుంది. ఎప్పటి నుండో ఎదురుచూస్తున్న మీ లైఫ్ సెటిల్మెంట్కి శని అద్భుత సంకేతాలు ఇస్తుంది. శని ప్రభావం వల్ల వచ్చే లాభాలు: పాత సమస్యలు పరిష్కారం, ఫ్యామిలీలో స్టెబిలిటీ, బిజినెస్లో నష్టాలు తొలగడం, లోన్ ఈఎంఐ బర్డన్ తగ్గడం, మీకు అడ్డుగా ఉన్న వ్యక్తి బలహీనపడటం. శని ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీరు ఒక మేజర్ ట్రాన్స్ఫర్మేషన్ దశలోకి అడుగు పెడుతున్నారు. ఎల్లో 3 గురుగ్రహం మీకు అదృష్ట ద్వారాలు తెరుస్తుంది. ఈ వారం జూపిటర్ గురు మీరు తీసుకునే నిర్ణయాలకు శుభఫలితాలు ఇస్తాడు. గురు ప్రభావం వల్ల సంపద ప్రాప్తి, సడన్ ఇన్కమ్, విలాసవంతమైన కొనుగోళ్లు, కుటుంబంలో శుభకార్యాల చర్చలు, అబ్రాడ్ ఛాన్సెస్, నాలెడ్జ్, విజ్డమ్ పెరుగుతుంది. గత నెలల్లో ఐశ్వర్యం తగ్గిన భావన ఉంటే ఈ వారం గురు స్పష్టమైన మార్పులు తెస్తాడు. బ్లూ 4 చంద్రుడు భావోద్వేగ సమతుల్యత. ఈ వారం చంద్రుడు మీ మైండ్ను స్థిరంగా ఉంచుతుంది. మీకు ఈ వారం mental calmness, concentration, focus, sleep quality, emotional clarity అన్నీ చాలా మంచి స్థాయిలో ఉంటాయి. లవ్ లైఫ్లో కూడా చంద్రుని ప్రభావం వల్ల మంచి డెవలప్మెంట్ కనిపిస్తుంది. పర్పుల్ 5 కేతు ఆధ్యాత్మిక చైతన్యం పెరుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ వారం కేతు ప్రత్యేక ప్రభావం చూపుతుంది. కేతు యొక్క కీలక లక్షణాలు: అంతర్ముఖత, past life karmic cleansing, spiritual progress, intuition, gut feeling పెరగడం, నెగిటివిటీ తొలగడం. మీకు ఈ వారం వి దేవాలయం పట్ల ఆకర్షణ, వి ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి, వి మెడిటేషన్ చెయ్యాలనే కోరిక, వి ఊహాశక్తి పెరగడం, వి స్వప్నాలు, డ్రీమ్స్ ద్వారా సిగ్నల్స్ రావడం. పింక్ స్టార్స్ వృశ్చిక రాశి వ్యక్తిత్వ రహస్యాలు. ఈ వారం మరింత బలపడే లక్షణాలు. 1 విశ్వాసం. మీరు నమ్మిన వారిని ఎప్పటికీ వదలరు. మీ ట్రస్ట్ కఠినమైనది, కానీ ఒకసారి నమ్మితే ఆ వ్యక్తి మీ జీవితంలో ఎంతో ప్రత్యేకమవుతాడు. ఈ వారం మీరు నమ్మిన వారు కూడా మనస్ఫూర్తిగా మీకు సపోర్ట్ చేస్తారు. పింక్ 2 ప్రతీకారం. మీకు వ్యతిరేకంగా ఉన్నవారు ఈ వారం బలహీనపడతారు. మీరు ఎవరికీ హాని చెయ్యరు, కానీ మీకు హాని చెయ్యాలని చూస్తే వారి కర్మ వాళ్లే పడతారు. 3 భగవ 4 ఆధ్యాత్మిక పరిహారాలు, శుభకార్య సమయాలు, పూజలు, మీ భవిష్యంపై దీర్ఘకాల ప్రభావం, శుభరత్నాలు, రాశిరత్నాలు, రహస్య సూచనలు, యూట్యూబ్ నరేషన్ స్టైల్లో. హా 1 ఆధ్యాత్మిక పరిహారాలు. ఈ వారం చెయ్యవలసిన ప్రత్యేక పూజలు. వృశ్చిక రాశి వారికి ఈ వారం గ్రహస్థితి బలంగా ఉంది. శుభఫలాలను మరింత బలపరచడానికి కొన్ని సులభమైన ఆధ్యాత్మిక చర్యలు చేయడం ఉత్తమం. ఓం శ్రీ సుబ్రహ్మణ్యస్వామి ఆరాధన. ఈ వారం కుజుడి మార్స్ ప్రభావం బలంగా ఉన్నందున మీరు సుబ్రహ్మణ్యస్వామిని పూజిస్తే శత్రు విజయం, ధైర్యం, ఉద్యోగ, బిజినెస్ విజయం, ఆత్మబలం, ఆరోగ్యశక్తి అన్నీ శుభప్రభావం చూపుతాయి. మంత్రం: ఓం శరవాణ భవ.
108 సార్లు జపం. ఓం రుద్రాభిషేకం. శని మరియు కేతు ప్రభావం మీ రాశిపై గట్టిగా ఉన్నందున శివారాధన చెయ్యడం ద్వారా అడ్డంకులు తొలగిపోతాయి, భయం, ఆందోళనలు దూరమవుతాయి, పనులు ఆగకుండా జరుగుతాయి, ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. పఠనం ఓం నమ శివాయ 5 నిమిషాలు రోజు. ఓం రాహుకేతు శాంతి. ఈ వారం మీరు డీప్ ఇంట్యూయిషన్ మోడ్లోకి వెళతారు. కేతు మీలో స్పిరిచువల్ క్లారిటీ ఇస్తున్నప్పటికీ కొన్ని భావోద్వేగ మరకలు తొలగించడానికి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, నవగ్రహ టెంపుల్లో ఒకసారి దర్శనం చేయడం మంచిది. దయ 2 శుభరత్నాలు ధారణ రహస్యాలు. గ్రహ ప్రభావాలను వెంటనే యాక్టివేట్ చేసే రత్నాలు. రెడ్ కుంభరత్నం, మూంగా, రెడ్ కారల్. ఇది వృశ్చిక రాశి ప్రధాన రత్నం. బెనిఫిట్స్: ఉద్యోగ విజయం, కోర్టు కేసుల్లో విజయం, ధైర్యం, బిజినెస్ గ్రోత్, శత్రువులపై గెలుపు. Right day to wear Tuesday, finger, ring finger. Black హకీక్ Ratnam, black agate. Benefits: negative energy తొలగింపు, దృష్టిదోషం నుంచి రక్షణ, fear removal, anger control. Wear day Saturday. Purple amethyst optional. Benefits: mental calmness, concentration, sleep improvement. Justin 3 వృశ్చిక రాశి వారికి ఈ వారం శుభనక్షత్రాలు. ఈ వారం మీకు అత్యంత శుభప్రదమైన నక్షత్రాలు అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, విశాఖ నక్షత్రం 2, 3, 4 పాదాలు. ఈ రోజులలో చేసిన పనులు విజయవంతమవుతాయి. 4 శుభ సమయాలు, శుభ ముహూర్తాలు. పిన్ నవంబర్ 23 శుభ సమయం ఉదయం 6:15 నుండి 9:45 వరకు. ఇది ముఖ్య నిర్ణయాలకు అత్యుత్తమ సమయం. పిన్ నవంబర్ 26 శుభ సమయం మధ్యాహ్నం 1 గంట నుంచి 3:15 వరకు. ఇది ఉద్యోగ, ఇంటర్వ్యూ అవకాశాలకు అనుకూలం. పిన్ నవంబర్ 29 గోల్డెన్ పీరియడ్ సాయంత్రం 4 నుండి 7:30. పైసా, బిజినెస్ పనులకు ఇది విజయవంతం. 5 రహస్య ఎనర్జీ షిఫ్ట్స్. వృశ్చిక రాశి వ్యక్తులు అంతర్గత శక్తితో ముందుకు వెళ్లేవారు. ఈ వారం 1 మీ ఆరా చుట్టూ ఉన్న శక్తి కవచం పటిష్టమవుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా people will be impressed by your presence. 2 మీరు చెప్పిన మాట ప్రాఫెసీలా ట్రూత్ అవుతుంది. మీ ఇంట్యూయిషన్ 3 రేట్లు బలపడుతుంది. 3 మీరు నిశ్చయించిన పని ఎవ్వరూ ఆపలేరు. పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. 4 శత్రువులు మీ ముందే బలహీనపడతారు. వారి ప్రయత్నాలు విఫలమవుతాయి. 5 ప్రేమ, వివాహం అంతిమ ఫలితాలు. సింగిల్స్ మీ జీవితంలో ఒక ఆకర్షణీయమైన వ్యక్తి ప్రవేశించే అవకాశం ఉంది. లవ్ కపుల్స్ మిస్అండర్స్టాండింగ్స్ తొలగి డీప్ బాండింగ్ మొదలవుతుంది. Married couples family planning, peace, mutual respect పెరుగుతుంది. సెపరేటెడ్ లవర్స్ పునఃకలయిక అవకాశాలు 70-80 స్థాయిలో ఉన్నాయి. హౌస్, ఫ్యామిలీ అండ్ గృహస్థ జీవితం. ఈ వారం ఇంట్లో శుభవార్త, పెద్దలు మీ నిర్ణయాలకు సపోర్ట్, కుటుంబంలో హార్మనీ, చిన్న ప్రయాణాలు, children education related good news. కొంతకాలంగా ఉన్న ఫ్యామిలీ టెన్షన్ పూర్తిగా తగ్గుతుంది. హెల్త్ తుది ఫలితం. ఈ వారం ఆరోగ్యం చాలా బాగుంటుంది.
వి నిద్ర మెరుగ్గా ఉంటుంది. వి ఆకలి, డైజెషన్ మెరుగవుతుంది. వి మెంటల్ స్ట్రెస్ తగ్గుతుంది. వి బాడీ స్టామినా పెరుగుతుంది. అయితే spicy food, late night sleep వీటిని తగ్గించడం మంచిది. ఓవర్ ఆర్థిక భవితవ్యంపై దీర్ఘకాల ప్రభావం. November 23, November 30 planetary alignment వల్ల వృశ్చిక రాశి వారి ఆర్థిక భవిష్యత్తు 2026 వరకు ప్రభావితమవుతుంది. దీర్ఘకాల ఫలితాలు: కొత్త income sources, fixed assets accumulation, property gains, passive income, business expansion, savings పెరుగుతాయి. మీ ఇన్కమ్ గ్రాఫ్ 2026 మార్చి వరకు స్టడీగా పైకి వెళుతుంది. ఫ్లాగ్ 10. మీకు ఈ వారం అత్యంత ముఖ్యమైన 12 రహస్య సూచనలు. 1. ట్యూస్డే, సాటర్డే స్పెషల్ ప్రేయర్స్ చేయాలి. 2. యాంగర్ కంట్రోల్ చేస్తే మీ శక్తి డబుల్ అవుతుంది. 3. ఈ వారం పెట్టుబడి పెడితే లాభం ఖాయం. 4. మీకు వచ్చిన న్యూ కాంటాక్ట్ను సీరియస్గా తీసుకోండి. 5. ఒకే రోజు రెండు బిగ్ డెసిషన్స్ తీసుకోవద్దు. 6. మీ మాటలు మరింత ప్రభావం చూపుతాయి. 7. వెహికల్స్, ప్రాపర్టీ కొనుగోలుకు 29 పర్ఫెక్ట్. 8. మెడిటేషన్ చేస్తే ఇంట్యూయిషన్ పెరుగుతుంది. 9. పదే పదే వచ్చే డ్రీమ్స్ను ఇగ్నోర్ చేయకండి. 10. మీరు అవాయిడ్ చేస్తున్న ఒక పని ఇప్పుడు చేస్తే గ్రేట్ సక్సెస్. 11. మీకు గురించి గాసిప్ చేసేవారు బలహీనపడతారు. 12. ఈ వారం మొదలైన పాజిటివ్ చేంజ్ 42 రోజులు కొనసాగుతుంది.